Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. సైంటిఫిక్ vaastu జ్యోతిష్యంలో మీరు అనేక వీడియోలు చూస్తున్నారు. దాంట్లో జియోపతిక్ స్ట్రెస్, ఆ Negative Energy ఉండడం వలన విపరీతమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అది మనకు తెలియకుండానే మనకు అనారోగ్యంతో బాధపడడం, మనకు తెలియకుండానే మన గ్రోత్ తగ్గడం, మనకు తెలియకుండానే ఏదో ఒక సమస్య రావడం ఇంట్లో, అట్లా ప్రతి విషయములో దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి జియోపతిక్ స్ట్రెస్ ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళకి చాలా ప్రమాదకరమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈవెన్ క్యాన్సర్ కూడా అటాక్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరింట్లో అయితే జియోపతిక్ స్ట్రెస్ ఉందో మనం సైంటిఫిక్గా vaastu చెక్ చేసేటప్పుడు పర్టికులర్గా ఆ యొక్క పాయింట్ ఐడెంటిఫై చేసి దానికి పరిహారం చేసినట్లయితే మీకు చాలా విషయాల్లో చాలా సమస్యల నుంచి పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఎవరైతే మనకి ఇంకా 100కు 100% మన ఇల్లు vaastu కట్టుకున్నా కూడా ఇంకా సమస్యలతో బాధపడుతున్నారు అంటే కారణం ఇదే కారణం అని చెప్పి మనం చెప్పవచ్చు. శుభం భూయాత్.